చాలా మంది teeth చాలా సెన్సిటివ్ ఉంటాయి. అంటే ఏ రీజన్ వల్ల?
sensitivity అంటే పళ్ళు జుమ్మని లాగడం, దానికి చాలా రీజన్స్ ఉంటాయి. పళ్ళు అరిగిపోవడం, ఆ పళ్ళు ఎలా అరుగుతాయి, దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. మేబీ మనకి మనం మన హ్యాబిట్స్ వల్ల అవ్వచ్చు, ఏజ్ రిలేషన్ ఉండొచ్చు. అట్లా మన హ్యాబిట్స్ వల్ల అంటే ఏంటి అంటే పళ్ళు నూరుతూ ఉంటారు, teeth గ్రైండింగ్ హ్యాబిట్ అని అంటారు.
హ్మ్.
అలా పళ్ళు నూరుతున్న వాళ్ళకి పైన ఇనామిల్ లేయర్ అనేది అరిగిపోవడం జరుగుతుంది. Enamel layer is an insulating layer అనమాట. హీట్ని కోల్డ్ని ప్రొటెక్ట్ చేసే లేయర్ కాబట్టి ఒక్కసారి ఆ లేయర్ అరిగిపోవడం వల్ల మనకి పళ్ళు జుమ్మని లాగుతాయి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఏజ్ వెళ్ళే కొద్దీ మన బాడీలో అన్ని ఆర్గాన్స్ ఎలాగా కొంచెం వీక్ అవుతూ ఉంటాయో అలాగే పళ్ళు కూడా అరగడం సహజం. సివియర్గా sensitivity ఉందంటే అది పెయిన్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
పేషెంట్ అనేది అది తీసుకోలేకపోతుంటారు. అప్పుడు మనం ఏం చేస్తామంటే కరెక్ట్గా డయాగ్నోసిస్ చేసి నిజంగా sensitivity అయినా అని చూసుకుని దానికి డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే రూట్ కెనాల్ చేయడము, దానిపైన క్యాప్ చేయడం, కొన్ని కొన్ని పొజిషన్ కొన్ని కొన్ని కండిషన్స్లో అంటే సింపుల్గా ఏదన్నా ఉంది అనుకుని దానికి సిమెంట్ కూడా పెట్టి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. దానికి పెద్ద పెద్ద ట్రీట్మెంట్సే ఉంటాయి అని కాదు.
ఓకే.